హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో స్క్వేర్ షేప్లో రౌండ్ నెక్కి పైపింగ్ని, హ్యాండ్స్కి, అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర ఇలా పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను. బ్లౌజ్ని ఫాస్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి, ఫినిషింగ్ నీట్గా ఉండాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా బ్లౌజ్ని ఫాస్ట్గా స్టిచ్ చేయాలి అంటే నడుం బెల్ట్ని, హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని, మెడ పీస్ని రెడీ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా కరెక్ట్ పైపింగ్ క్లాత్ అయితే నాకు అవైలబుల్లో లేదు. అందువల్ల ఈ శారీకి సుమారుగా మ్యాచ్ అయ్యేలా ఇలా పైపింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. గోల్డ్ కలర్ షేడే, ఈ షేడ్ అయితే లేదు, అందువల్ల ఈ కలర్ అయితే పైపింగ్ని తీసుకున్నాను. డార్క్ గ్రీన్ కలర్, అందువల్ల పైపింగ్ అయితే ఈ లైట్ కలర్ పైపింగ్ కరెక్ట్గా సూట్ అవుతుంది. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి మిషన్తోనే యాడ్ చేశాను. నేను గమ్తో యూజ్ చేయను, మిషన్తోనే యాడ్ చేశాను. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసి రెడీ చేసుకున్నాను. మనం ఫాస్ట్గా బ్లౌజ్ని స్టిచ్ చేయాలి అంటే ఇవన్నీ టిప్స్ని పాటించాలి. అంటే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేసుకోవడం, మెడ పీస్ని, హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని, ఈ నడుం బెల్ట్ని అన్నిటినీ రెడీ చేసుకున్నాం అనుకోండి, చాలా ఫాస్ట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ జాయింట్స్ ఉన్నాయనుకోండి, జాయింట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత నడుం బెల్ట్ని 2 ఇంచెస్ వెడల్పు ఉండేలా నడుం బెల్ట్ని రెడీ చేసుకుని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఈ నడుం బెల్ట్ని పై వైపున ప్లేస్ చేసి మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇచ్చారో అదే ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని పై వైపున కూడా కుట్టు వేసుకుంటే ఈజీగా ఈ నడుం బెల్ట్ అనేది బ్యాక్ సైడ్కి టర్న్ అయిపోతుంది. ఇలా నడుం బెల్ట్ని ఇలా టర్న్ చేసుకొని డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, కటింగే ఇంపార్టెంట్, స్టిచ్చింగ్ ఏముందిలే అనుకోవద్దు. స్టిచ్చింగ్లో చాలా టిప్స్ ఉంటాయి. shoulder జారిపోతూ ఉంది, అలాగే చంక దగ్గర రింకిల్స్ వస్తున్నాయి అంటున్నారు కదా, అసలే ఈ బ్లౌజ్ వచ్చేసి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉన్న బ్లౌజ్ అనమాట. ఇలా బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు మనం స్టిచ్చింగ్లో చాలా టిప్స్ అయితే పాటించాలి. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.25 ఇంచెస్ క్రిందికి డాట్స్ని మార్క్ చేసుకోవాలి. రెండు డాట్స్ వెడల్పు ఒకే విధంగా ఉండాలి. హైట్ కూడా కరెక్ట్గా తీసుకోవాలి. మీరు డాట్ హైట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువలు తీసుకున్నా కూడా బ్యాక్ సైడ్ బ్లౌజ్ అనేది పైకి లేచినట్టుగా రావడం, అలాగే బ్లౌజ్ అనేది లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట బ్యాక్ సైడ్. కాబట్టి మీరు ఖచ్చితంగా డాట్స్ని ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి మనకి ఆల్రెడీ ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ఇక్కడ స్టిచ్ ఉంటుంది కదా, అటువైపుకి రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ నడుం లూజ్ అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేశాను కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి కూడా నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్నాను. ఒక ఫ్రంట్ పార్ట్కి నేను ఆల్రెడీ కటింగ్లోనే డాట్స్ని మార్క్ చేశాను కదా, సేమ్ అలానే సెకండ్ క్లాత్ మీద రావడం కోసం ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తే నీట్గా ఇంప్రెషన్ అనేది రెండో క్లాత్ మీద కూడా వస్తుంది. ఈ మార్కింగ్స్ అన్నిటినీ నీట్గా ఇలా నోట్ చేసుకోవాలి.
ఇలా నోట్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే రెండు ఫ్రంట్ పార్ట్స్ అనేది ఒకే విధంగా వస్తాయి. మీరు అడుగుతూ ఉన్నారు కదా, ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ ఏమో కరెక్ట్గా వస్తుంది, రెండో సైడ్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రావట్లేదు, ఎక్కువ తక్కువలు వస్తుందని. ఇలా పాటించండి. డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు మీకు రౌండ్ షేప్ కావాలంటే కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి. మీకు కప్ షేప్ రౌండ్గా వద్దు, షార్ప్గా కావాలి అంటే క్రాస్గా లైన్ లాగా స్టిచ్ వేసుకోండి. రెండో డాట్ని హుక్స్ బెల్ట్ సైడ్ కరెక్ట్గా క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి పావించి ఖర్చుతో క్రాస్గా నేను ఆల్రెడీ మార్కింగ్ ఇచ్చాను కదా, అదే మార్కింగ్ పైన స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా పావించి ఖర్చుతో ఇలా క్రాస్గా లైన్ లాగా స్టిచ్ వేసుకోవాలి. మీకు క్రాస్గా స్టిచ్ చేయడం రావట్లేదు అంటే లైన్ని డ్రా చేసుకొని ఆ లైన్ మీదనే స్టిచ్ వేసుకోండి. ప్రతి డాట్ పై వైపున ఇలా నెయిల్తో రబ్ చేయడం వలన ఫినిషింగ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇలానే సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని కూడా స్టిచ్ వేశాక ఈ ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండడం కోసం నేను ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. మీరు కటింగ్లో క్రింది వైపున ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేయడం వలన ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అనేది కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఖర్చులు కూడా కరెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని ఇలా నెయిల్తో రబ్ చేసుకుంటే ఈజీగా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ అయిపోతుంది. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ చివరికి పై వైపున ఇలా కుట్టు వేసుకోవాలి. చివరికైనా స్టిచ్ వేసుకోండి, ఒక పావు ఇంచు వదిలేసైనా కుట్టు వేసుకోండి. సేమ్ ఇలానే సెకండ్ క్లాత్ కూడా స్టిచ్ వేసుకుందాం. మనకి ఇక్కడ టక్స్ ఉన్నాయి కదా, ఈ టక్స్ అనేది ఎదురెదురుగా రావాలి మనం స్టిచ్ చేసేటప్పుడు. లేదంటే రెండు షేప్ బెల్ట్స్ అనేది ఎడమ చేతి వైపు అయినా లేదా రెండు కుడి చేతి వైపు అయినా అయిపోతాయి. కాబట్టి షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా ఖర్చులు కరెక్ట్గా రావాలి. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షేప్ బెల్ట్స్ కరెక్ట్గా రెడీ అవ్వాలి అంటే స్టిచ్చింగ్లో ఈ టిప్స్ అనేది ఖచ్చితంగా పాటించండి. నెక్స్ట్ మీరు ఇక్కడ ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని కుట్టు వేసుకోవాలి అంటే పై వైపున స్టిచ్ వేయొద్దు. నేనైతే ఇన్విజిబుల్గా స్టిచ్ వేయట్లేదు, అందువల్ల ఈ పై వైపున ఇలా నీట్గా టర్న్ చేసుకొని స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ ప్యాంట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. రెండు షేప్ బెల్ట్స్ రెడీ అయ్యాక ఇక్కడ నాకు కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, ఇలా కట్ చేసేయండి. చూసారా, ఇలా హైట్ అనేది కరెక్ట్గా రావాలి. ఇలా రెండు షేప్ బెల్ట్స్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి ఏ షేప్ బెల్ట్ అయితే సరిపోతుందో ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసి కుట్టు వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి.
ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు షేప్ బెల్ట్ని కానీ ఫ్రంట్ పార్ట్ని కానీ గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. మీరు ఏ మాత్రం గట్టిగా లాగారనుకోండి క్రింది వైపున లూజ్ వచ్చేస్తుంది, అంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద లూజ్ వస్తుంది. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ వైపు ఇక్కడ షేప్ బెల్ట్ కాస్త ఎక్కువ ఉన్నా లేదా ఫ్రంట్ పార్ట్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉన్నా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా కట్ చేస్తే ఫ్రంట్ పార్ట్ సరిపోదేమో అనుకుంటారేమో, ఏమీ కాదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ కూడా నాకు షేప్ బెల్టే కాస్త ఎక్కువ వచ్చింది. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసి రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక ఇటువైపు ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని, రెండో సైడ్ ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ని స్టిచ్ చేయడానికి ముందే ఈ రెండు ఫ్రంట్ పార్ట్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ ఒక ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ ఉందనుకోండి, మీరు స్టిచ్ చేసేటప్పుడే ఇక్కడ రెండో డాట్ ఉంది కదా, అక్కడ ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ని 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఒక పావు ఇంచి ఖర్చుతో కుట్టు వేసుకున్నాను. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు పై వైపున మనం పైపింగ్ని స్టిచ్ వేస్తాను కాబట్టి ఇక్కడ ఫోల్డ్ చేయట్లేదు, క్రింది వైపున మాత్రం లోపలికి ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక సైడ్ ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని రెడీ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ని వచ్చేసి ఒరిజినల్ క్లాత్ 4 ఇంచెస్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ మధ్యలో 2 ఇంచెస్ పీస్ని మధ్యలో ప్లేస్ చేసి పావించి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకున్నాను. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని ఈ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి ఇలా ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువతో ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ కాజా బెల్ట్ చివరికి ఒక కుట్టు వేసుకోవాలి. ఇదే కుట్టు పక్కనే ఇంకొక స్టిచ్ పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు స్టిచ్చెస్ వేయడం వలన మనకి కరెక్ట్గా మధ్యలో కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. అప్పుడే ఈ కాజా బెల్ట్ని కట్ చేయకూడదు. ఇలా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి చెక్ చేసుకొని రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. చూసారా, కరెక్ట్గా సరిపోయింది కదా. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక మీకు ఒకవేళ ఇక్కడ హుక్స్ బెల్ట్ సైడ్ కానీ కాజా బెల్ట్ సైడ్ కానీ ఎక్కువ తక్కువలు ఉంటే ఇప్పుడే కట్ చేసేసుకోండి. చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది. అలాగే కప్ షేప్ కూడా నీట్గా వచ్చింది. నెక్స్ట్ నడుం లూజ్ని మార్క్ చేసేటప్పుడు hooks belt side hooks belt లూజ్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ నడుం లూజ్ని ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను కాబట్టి ఇలా హ్యాండ్కి మీకు ఒకవేళ జాయింట్ ఉంటే జాయింట్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్స్ క్లాత్ రైట్ సైడ్ ఇలా పైపింగ్ని మీరు కటింగ్లో క్రింది వైపున ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి.
సేమ్ ఇలానే సెకండ్ హ్యాండ్కి కూడా మనం పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ క్లాత్ క్రాస్ పీస్ ఉంటుంది. హ్యాండ్ కూడా క్రింది వైపున గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. మీరు గట్టిగా లాగారు అంటే ఎలాస్టిక్ లాగా కుచ్చు కుచ్చుగా అయిపోతుంది. కాబట్టి ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. Next original cloth right side, ఈ లైనింగ్ క్లాత్ని ఇలా రాంగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. ఇలా ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కూడా ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఆల్రెడీ మనం కుట్టు వేసుంటాం కదా, అదే కుట్టు పక్కనే స్టిచ్ వచ్చేలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు పైపింగ్ అనేది రైట్ సైడ్కి వస్తుంది, ఈ ఖర్చు అనేది మధ్యలోకి వెళ్ళిపోతుంది. సేమ్ ఇలానే సెకండ్ హ్యాండ్కి కూడా ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఆల్రెడీ మనం లైనింగ్కి కుట్టు వేసున్నాం కదా, అదే కుట్టు పైననే స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు పైపింగ్ రైట్ సైడ్కి నీట్గా వస్తుంది. ఇక్కడ కూడా కుట్టు వేసేటప్పుడు గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ని ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో ఇలా రబ్ చేస్తే నీట్గా ఈ లైనింగ్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి వస్తుంది. ఇలా ప్లేస్ చేసి పైపింగ్ పక్కనే కుట్టు వేసుకోవాలి. ఇలా పైపింగ్ పక్కనే కుట్టు వేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్ అనేది కాస్త ఎక్కువగా ఉంది, అందువల్ల కట్ చేసేస్తున్నాను. ఇలా నీట్గా లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలా యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ని రెడీ చేసుకున్నాను కదా, సేమ్ ఇలానే రెండో హ్యాండ్ని కూడా రెడీ చేసుకొని ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడ్ ఎదురెదురుగా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాయి కదా. ఇలా రెడీ అయ్యాక చెక్ చేసుకొని రెండు హ్యాండ్స్ హైట్ అనేది ఇలా చూసుకోవాలి. చూసారా, కరెక్ట్గా వచ్చింది కదా. లోతు తీసిన సైడ్ కూడా ఎదురెదురుగా ఇలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకుందాం. Back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇలా రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షోల్డర్స్ని కూడా రెండు స్టిచ్చెస్తో ఇలా యాడ్ చేసుకోవాలి.
ఇలా రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం పైపింగ్ని ఇన్విజిబుల్గా హెమ్మింగ్ మెథడ్లో ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇలా షోల్డర్స్ని యాడ్ చేశాక ఈ షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇక్కడ ఒకవేళ ఈ షోల్డర్స్ వెడల్పు అనేది కొంచెం ఎక్కువ తక్కువలు ఉందనుకోండి, ఇలా నీట్గా కట్ చేసేయండి. రెండు షోల్డర్స్ వెడల్పు ఒకేగా ఉండాలి. కొంచెం ఎక్కువ ఉన్నా కొంచెం తక్కువ ఉన్నా ఒక హ్యాండ్ వచ్చి పైకి వెళ్ళిపోతుంది, ఒక హ్యాండ్ వచ్చేసి పొడవైపోతుంది. కాబట్టి రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని, ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఏమో స్టార్ నెక్ ఉంది, బ్యాక్ సైడ్ ఏమో స్క్వేర్ షేప్ రౌండ్ నెక్ ఉంది. అందువల్ల నేను పైపింగ్ని ఇలా ఫస్ట్ స్టిచ్ వేసుకొని నెక్స్ట్ మనం తీసుకునే మెడ పీస్ క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు, స్ట్రైట్ పీస్ అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ కార్నర్ దగ్గర మార్కింగ్ ఇచ్చేసి మార్కింగ్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని ఇలా టర్న్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు క్రింది వైపున బ్లౌజ్ పీస్ ఖర్చు కరెక్ట్గా హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. ఎక్కడా క్లాత్ను లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ పైపింగ్ క్లాత్కి ఎంతైతే ఖర్చు ఇచ్చామో అదే ఖర్చుతో బ్లౌజ్ పీస్ పైన కూడా కుట్టు వేసుకోవాలి. ఈ కార్నర్స్ దగ్గర ఇలా మార్క్ చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట కార్నర్ షేప్ అనేది. ఇక్కడ స్క్వేర్ నెక్ కాదు, రౌండ్ నెక్కే కాబట్టి స్క్వేర్ షేప్లో రౌండ్ నెక్ కదా, అందువల్ల ఇలా ఈ కరువు షేప్ దగ్గర కొంచెం కేర్ఫుల్గా కుట్టు వేసుకోండి. కార్నర్లో రౌండ్ నెక్కి ఎలా అయితే స్టిచ్ వేస్తామో అలానే ఇలా టర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు బ్లౌజ్ పీస్ని కానీ ఈ పైపింగ్ క్లాత్ని కానీ గట్టిగా లాగకూడదు. మీరు కొంచెం లాగినా కూడా షోల్డర్స్ జారిపోతాయి. అలాగే ఈ shoulder దగ్గర జాయింట్ కుట్టుంది కదా, ఆ స్టిచ్ అనేది అంటే అక్కడ ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ స్టార్ నెక్ కాబట్టి కార్నర్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి ఈ పాదాన్ని ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఇలా పైపింగ్ని స్టిచ్ వేశాక నెక్స్ట్ ఇక్కడ స్ట్రైట్ పీస్ అయినా తీసుకోండి, క్రాస్ పీస్ అయినా తీసుకోండి. నేనైతే స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను. స్ట్రైట్ పీస్ కోసం 1.25 ఇంచెస్ వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్నాను. ఖర్చు కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ స్ట్రైట్ పీస్ని రాంగ్ సైడ్ మన వైపుకు రావాలి. ఈ బ్లౌజ్ క్లాత్ రైట్ సైడ్, ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకు రావాలి. ఆ విధంగా ప్లేస్ చేసి ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు ఈ షేప్ ఉంది కదా, అంటే స్క్వేర్ నెక్ కార్నర్ షేప్ ఉంది కదా, అక్కడ చిన్న ఫోల్డింగ్ ఇవ్వాలి. ఇలా ఫోల్డ్ చేయడం వలన ఈ కార్నర్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఈ ఫోల్డింగ్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కరెక్ట్గా పావించి తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు పైపింగ్ కరెక్ట్గా కనిపించదు మనకి, అంటే పైపింగ్ మీద కుట్టు వస్తుందా, పైపింగ్కి కొంచెం గ్యాప్తో స్టిచ్ వేస్తున్నామా అనేది తెలియదు అనమాట. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఇలా నెయిల్తో టచ్ చేస్తూ ఉంటే మనకు తెలుస్తూ ఉంటుంది పైపింగ్ పక్కనే కుట్టు వస్తుందా, అలాగే మిషన్ సౌండ్లో కూడా మనకు తెలిసిపోతుంది.
కాబట్టి కరెక్ట్గా పావించి ఖర్చు తీసుకుంటూ ఇలా మన ఫింగర్స్తో టచ్ చేస్తూ మన వేళ్ల స్పర్శతోనే తెలిసిపోతూ ఉంటుంది కరెక్ట్గా మనం పైపింగ్ పక్కనే కుట్టు వేస్తున్నామా, కొంచెం అటు ఇటు వెళ్తుందా అనేది చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. హెమ్మింగ్ వేసేటప్పుడు ఈ మెడ పీస్ అనేది మరి లాగినట్టుగా పట్టినట్టు లేకుండా ఉండడం కోసం మనం ఇక్కడ తీసుకున్నది స్ట్రైట్ పీస్ కాబట్టి చిన్న చిన్న ఫోల్డింగ్స్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. లేదంటే హెమ్మింగ్ వేసినప్పుడు గట్టిగా పట్టేసినట్టు ఉంటుందన్నమాట బ్యాక్ సైడ్. కాబట్టి ఇలా చిన్న చిన్న ఫోల్డింగ్స్ ఇవ్వడం వలన హెమ్మింగ్ వేసినప్పుడు చాలా నీట్గా ఉంటుంది. అదే మీరు క్రాస్ పీస్ తీసుకున్నారనుకోండి, ఇలా ఫోల్డ్ చేయాల్సిన పని లేదు. స్ట్రైట్ పీస్ని అయితే ఖచ్చితంగా ఇలా అక్కడక్కడ ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఎల్ షేప్ కార్నర్ ఉంది కదా, కాబట్టి ఈ స్టార్ నెక్ కార్నర్ దగ్గర కరెక్ట్గా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మెడ పీస్ని ఈ కార్నర్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని ఇలా టర్న్ చేసుకోవాలి. పావు ఇంచు ఖర్చును తీసుకుంటూ ఈ ఫ్రంట్ సైడ్ ఒక 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ పైపింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని టక్స్ని ఇవ్వండి, లేదంటే ఒక్కొక్కసారి మెడ పీస్ని మళ్ళీ విప్పి స్టిచ్ వేయాల్సి ఉంటుంది. నాకైతే కరెక్ట్గా వచ్చింది పైపింగ్, కాబట్టి ఇక్కడ కార్నర్స్ అంతా నీట్గా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఇలా నీట్గా టక్స్ని ఇస్తూ రావాలి. ఇలా చిన్న చిన్న టక్స్ని ఇచ్చేసి నెక్స్ట్ ఇక్కడ మనం తీసుకున్నది స్ట్రైట్ పీస్ కాబట్టి ఈ స్ట్రైట్ పీస్ని ఇలా టర్న్ చేసుకుని పై వైపున ఫస్ట్ నుంచి చివరి వరకు ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఈజీగా ఈ స్ట్రైట్ పీస్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. హెమ్మింగ్ వేసుకున్నప్పుడు చాలా నీట్గా ఉంటుందన్నమాట. పైపింగ్ రైట్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఈ పైపింగ్ వేస్ట్ అనేది ఈ మెడ పీస్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. ఇలా మీరు పైపింగ్ని స్టిచ్ వేశారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు కానీ మెడ పీస్ని కుట్టు వేసేటప్పుడు కానీ గట్టిగా లాగకండి. మీరు కొంచెం లాగినా కూడా షోల్డర్స్ జారిపోతాయి. అసలే ఈ బ్లౌజ్ క్లయింట్కి shoulder drop problem, బాగా దిగుభుజాలన్నమాట. మీరు గట్టిగా లాగినా shoulder డ్రాప్ అయిపోతుంది. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా నీట్గా మనం పైపింగ్ని కుట్టు వేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా మనం హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని అయితే స్టిచ్ వేసుకున్నాము. ఇలా హెమ్మింగ్ వేశాక పైపింగ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో, కార్నర్ షేప్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా ఫ్రెండ్స్. ఇలా ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ హ్యాండ్స్ని అటాచ్ చేయడం కోసం లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకొని ఇలా shoulder దగ్గర టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ని ఇలా ప్లేస్ చేసి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా గట్టిగా లాగకూడదు. మీరు సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు మాకు ఎక్కువ తక్కువలు వస్తున్నాయి, కరెక్ట్గా రావట్లేదు అంటున్నారు కదా, మీరు ఇలా కుట్టు వేసేటప్పుడు ఈ రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి రావాలి.
మీరు కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేస్తే ఇలా హ్యాండ్ని అటాచ్ చేశాక కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇలా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ కుట్టు అయితే వేసుకోవాలి. చూసారా, ఇలా రావాలన్నమాట టక్స్ పాయింట్స్. నెక్స్ట్ shoulder దగ్గర నుంచి సెకండ్ సైడ్ టక్స్ పాయింట్స్ కూడా కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుని కుట్టు వేసుకోవాలి. మీరు ఖర్చు కరెక్ట్గా తీసుకోండి, గట్టిగా లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి వస్తున్నాయా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా మనం బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడే తెలిసిపోతూ ఉంటుంది మనం కరెక్ట్గా స్టిచ్ చేస్తున్నామా, బ్లౌజ్ ఏదైనా డిఫెక్ట్ వస్తుందా అనేది ఇక్కడే తెలిసిపోతుంది. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇక్కడ టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవుతున్నాయా లేదా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. చూసారా, ఇక్కడ కూడా కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయి. మనం shoulder నుంచి ఈ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా కుట్టు వేసుకున్నాం కదా, రెండు వైపులా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇదే కుట్టు పైన ఇంకొక కుట్టును కూడా వేసుకోవాలి. ఇలా మనం స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా మనం హ్యాండ్ని అటాచ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ని అటాచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుందాం. మీరు ఇక్కడ కుట్టు వేసేటప్పుడే మనకు తెలిసిపోతుంది సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ గుర్తు కూడా వస్తుంది అనేది మనం హ్యాండ్ని అటాచ్ చేసేటప్పుడే మనకి తెలిసిపోతూ ఉంటుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా నీట్గా నెయిల్తో రబ్ చేసుకోవాలి, ఐరన్ చేసిన ఫినిషింగ్ వస్తుంది. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా హ్యాండ్ని అటాచ్ చేసి నెక్స్ట్ సైడ్ జాయింట్ని కుట్టు వేసుకుందాం. సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా మార్కింగ్ ఇవ్వాలి. కరెక్ట్గా ఎంత లూజ్ అయితే ఉందో ఆ లూజ్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ ఇచ్చేసి, నడుం లూజ్ ఉంది కదా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి, ఆ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోండి. మీరు బిగినర్స్ అయితే ఇలా లైన్ని డ్రా చేయడం వలన మనకి ఈజీగా ఉంటుందన్నమాట, స్టిచ్ వేయడానికి స్ట్రైట్గా వస్తుంది. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు చంక క్రింది వైపున రెండు స్టిచ్చెస్ కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ కుట్టు వేసుకోవాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా ప్లస్ గుర్తు కూడా వచ్చిందో చూసారా friends. Next back part front part నడుం లూజ్ ఉంది కదా, అక్కడ నుంచి ఆల్రెడీ లైన్ని డ్రా చేశాను కదా, ఆ లైన్ మీదనే కుట్టు వేసుకుంటూ రావాలి. ఓకేనా? ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ స్ట్రైట్గా అంటే మనకి ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఆ మార్కింగ్కి టచ్ చేయాలా హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇదే కుట్టు పక్కనే ఇంకొక రెండు స్టిచ్చెస్ వేసుకుంటే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా స్ట్రైట్గా సైడ్ జాయింట్ వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మూడు స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ట్రిమ్ చేసుకోండి.
ఇక్కడ మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి, లేదంటే ఇక్కడ మనం స్టిచ్ వేసేటప్పుడు మెడ పీస్ మిగిలి ఉంటుంది కదా, ఆ మెడ పీస్తో ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్నారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా నీట్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా నీట్గా ట్రిమ్ చేసేయండి. ఒక సైడ్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసాను కదా, సేమ్ ఇలానే సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా కుట్టు వేసుకోవాలి. చూసారా, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఒక్కసారి నడుము లూజ్ని చెక్ చేసుకోండి. నడుము లూజ్ కరెక్ట్గా ఉంది అంటే ఇంకా స్టిచ్ వేయాల్సిన పనే ఉండదన్నమాట. ఎందుకంటే దారం రెడీగా ఉంటుంది కాబట్టి ఒక కుట్టు వేసుకుంటే లేదా ఒక స్టిచ్ రిమూవ్ చేయాలన్నా ఇక్కడే చేసేయండి. నేను చెప్పిన టిప్స్తో మీరు ఇలా మీ బ్లౌజ్ని స్టిచ్ వేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.